Welcome to A P Today News. సొంత కుటుంబానికి న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తారని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ వ్యాఖ్యానించారు. ఆమదాల వలసలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా రామ్ మాట్లాడారు. సొంత బాబాయి హత్యకు గురై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా ఇప్పటి వరకు దోషులు ఎవరో కూడా తేల్చలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. మరోవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయలక్ష్మి కుమారుడు వైఖరి నచ్చక అమెరికా వెళ్లిపోయారన్నారు. మరోవైపు రక్తం పంచుకు పుట్టిన సోదరి శర్మిల ఏకంగా వేరే పార్టీలోకి వెళ్లి తన అన్న వైఖరిని ఎండగడుతున్నారన్నారు. ఇక సొంత చిన్నాన్న వైఎస్ వివేకానంద కుమార్తె సునీత కూడా జగన్మోహన్ రెడ్డి వైఖరిని అసహించుకుంటున్నారన్నారు. మొత్తంగా చెప్పాలంటే జగన్ కుటుంబ సభ్యులే అతనికి ఓటు వేయొద్దని చెప్తున్నారని రామ్ ప్రస్తావించారు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్న పులివెందులలో ఓటమి తప్పదన్నారు. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలోని ఓటర్లని మార్పు వచ్చినప్పుడు రాష్ట్రంలో మిగిలిన నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ప్రజలు ఫ్యాన్ గుర్తుకు ఎలా ఓటేస్తారని ప్రశ్నించారు.
ఇలాంటి ముఖ్యమంత్రిని స్వయాన పులివెందుల్లో తన ప్రజలు చీకొడుతున్నారు. మనం చూసాం, ఆయన శ్రీమతి భారతి వెళ్ళినప్పుడు ప్రజలు ప్రశ్నించారు, మీరు మాకు ఏం చేశారు ప్రశ్నించారు. మరి అలాంటప్పుడు మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఒక కోరుతున్నాను. ముఖ్యంగా కోన రవికుమార్ గారు ఈ ప్రాంతంలో ఆయన ఎన్నో రకంగా సేవలు చేసి, పార్టీ అధ్యక్షులు చేసి, ఎన్నో చేసి ప్రజల్ని ఆదరణ పొందారు. నేను ఒకటే పిలిపేస్తాను, ఆయన అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడిగా, మీ ఇంటి బిడ్డగా ఎప్పుడైనా పలికే వ్యక్తి రవికుమార్ గారు. మరి అలాంటి వ్యక్తిని మనం అత్యమైన గెలిపించి శ్రీకాకుళం పార్లమెంట్లోనే ఆంధ్ర రాష్ట్రం హైయెస్ట్ ఇక్కడ రావాలని చెప్పి ఇక్కడ ప్రజలు పిలిపిస్తున్నాను. మరి తమ్మినేని సీతారాం గారు ఐదు సంవత్సరాలు ఏం చేశారు చూశారు. ఒక స్పీకర్గా ఉంచుకోని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నప్పుడు మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఒక్కసారి ప్రజలు ఆలోచించుకుంటున్నారు. ఈరోజు మనం చూసినట్లయితే రాష్ట్రంలో అభివృద్ధి లేదు. చంద్రబాబు దిగిపోయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే రాష్ట్రం ఉందో నాటి నుంచి నేటి వరకు అదే స్థాయిలో ఇంకా దిగజారిపోయింది తప్ప ముందుకెళ్ళలేదు. ఈ ముఖ్యమంత్రి గారు అప్పులు తెచ్చి పథకాల ద్వారా జనాలు పంచిపెట్టి తప్ప సంపద సృష్టి చేత కాలేదు. మనం ఒకటే పిలిపిస్తాను ప్రజలకి, ఇలాంటి ముఖ్యమంత్రిని స్వయాన పులివెందుల్లో తన ప్రజలు చీకొడుతున్నారు. మనం చూసాం, ఆయన శ్రీమతి భారతి వెళ్ళినప్పుడు ప్రజలు ప్రశ్నించారు, మీరు మాకు ఏం చేశారు ప్రశ్నించారు. మరి అలాంటప్పుడు మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఒక కోరుతున్నాను. ముఖ్యంగా కోన రవికుమార్ గారు ఈ ప్రాంతంలో ఆయన ఎన్నో రకంగా సేవలు చేసి, పార్టీ అధ్యక్షులు చేసి, ఎన్నో చేసి ప్రజల్ని ఆదరణ పొందారు. నేను ఒకటే పిలిపేస్తాను, ఆయన అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ ఇంటి బిడ్డగా ఎప్పుడైనా పలికే వ్యక్తి రవికుమార్ గారు. మరి అలాంటి వ్యక్తిని మనం అత్యధిక గెలిపి నేడు ఆముదాలవలస ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు మే పదమూడు జరగబోయే ఎన్నికలు ఇది అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవం కోసం ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా గెలిపించి తెలుగు జాతి ఆత్మ నిలబెట్టడానికి మనం చేస్తాం. ముఖ్యంగా కుటుంబానికి న్యాయం చేయలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారు ప్రశ్నిస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో స్వయాన ఆయన సోదరి షర్మిల మన్నకు ఓటేదని చెప్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడో నైవంచుడో అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నప్పుడు మనం ఎందుకు ఓటు చేయాలని చెప్పి ఒక్కసారి ప్రజలు ఆలోచించుకుంటున్నారు. ఈరోజు మనం చూసినట్లయితే రాష్ట్రంలో అభివృద్ధి లేదు. చంద్రబాబు దిగిపోయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే రాష్ట్రం ఉందో నాటి నుంచి నేటి వరకు అదే స్థాయిలో ఇంకా దిగజారిపోయింది తప్ప ముందుకెళ్ళలేదు. ఈ ముఖ్యమంత్రి గారు అప్పులు తెచ్చి పథకాల ద్వారా జనాలు పంచిపెట్టారు తప్ప సంపద సృష్టి చేత కాలేదు. వ్యక్తిని ప్రజలను ఒకటే చెప్తాను, వాళ్ళ నాయకులు మొత్తం రౌడీలు, గోండాలు, కబ్జాదారులు. అలాంటి వ్యక్తుల్ని ఓడించి ఆంధ్రప్రదేశ్లో తెలుగువారి పౌరుషం చాటాలి. అన్న ఎన్టీఆర్ పెట్టిన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా పనిచేసి నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ వర్ణ ఎలా పోరాడమో ఈరోజు తెలుగుదేశం కోసం ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. ముఖ్యంగా యువత, యువత చేతిలో రాష్ట్ర భవిష్యత్తు ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళల్ని పూర్తిగా మోసం చేశారు, దగా చేశారు. మరి ఇలాంటి వ్యక్తిని రేపు వచ్చి ఎలక్షన్లో బుద్ధి చెప్పి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెట్టాలని చెప్పి ఉత్తరాంధ్ర నుంచి, శ్రీకాకుళం జిల్లా నుంచి రాష్ట్రం పిలిపేస్తాను. రేపు రాష్ట్రాన్ని కాపాడుకొని తెలుగు వారి పౌరుషం చాటి ప్రపంచంలో అన్న ఎన్టీఆర్ ఆశయాలు చంద్రబాబు రథసారథి చెప్పి ఈ రాష్ట్రానికి కాపాడుతాం. జై హింద్.